హలో అండి, welcome back to the our channel. నేను మీ Sai Shailu vlogs. మా పల్లెటూరులో చేసుకునే చాలా రుచికరమైన చాలా ఈజీ అయిన వంటనైతే చూపిస్తున్నా. చుక్క నూనె కూడా అవసరం లేకుండా ఎంతో రుచికరంగా ఎంతో టేస్టీగా చేసుకునే వంట. ఈ చట్నీ కన్నా తిన్నామంటే మన నోరుకి చాలా కమ్మగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
దీంట్లోకి ఏంటి ఏంటి వేసినామా?
అది ఎలా చేయాలి, అందులోకి ఏమేమి వేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఈ వంట కమ్మగా రావాలంటే కుండ అనేది కంపల్సరీ.
బాగుండదా?
కంపల్సరీ అంటే మరి అంత కంపల్సరీ కాదు, కానీ మేము చేసుకునే ఈ రెసిపీ కుండలోనే చేసుకుంటాము. గోంగూర, టమాటో, పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర ఇవన్నీ శుభ్రంగా కడిగి ఇలా కుండ మీద అయితే వేయాలి. ఈ కుండలో మనం ఎలాంటి ఆయిల్ కానీ ఎలాంటి పోపు దినుసులు కానీ వేయలేదు. డైరెక్ట్గా ఈ విధంగా అయితే వేసి మూత పెట్టాలి. అలానే కాస్త మగ్గిన తర్వాత నీళ్ళనైతే వేయాలి. ఇలా వేసి పెట్టి ఇంకా మూత పెట్టి పక్కన పెడితే సరిపోతుంది. ఇది ఉడికే లోపల నేను ఈ పిల్లకైతే జడ వేస్తాను. ఈమె మా అన్న కూతురు. పొద్దున్నే లేచి స్కూల్కి వెళ్ళాలని చాలా ఆరాటం, కానీ స్కూల్కి ఇంకా జాయిన్ చేపించలేదు.
ఏ జెస్సి.
ఎందుకు ఇంకా పిండి బడికి వెళ్ళలేదు అంటే మూడేండ్లు ఇంకా నాకు కాలేదు అని ముచ్చటగా చెప్తుందన్నమాట. కానీ ఈమెకి స్కూల్కి వెళ్ళాలన్నా, స్కూల్ జడలు వేసుకోవాలన్నా, యూనిఫామ్ వేసుకోవాలన్నా చాలా ఇష్టం అన్నమాట. పిల్లకి జడ వేసే లోపల మనకి అది మగ్గుతుంది. మోడర్న్ గా కాకుండా ఇవి ఈసారి ఇలా అయితే ట్రై చేశాను. అప్పుడు పాతకాలంలో మా అమ్మ నాకు ఇలానే వేసేది.
ఎంతమంది
అమ్మలు ఇదే మోడల్ వేసేవాళ్ళు డిజైన్ జడ అడిగితే. ఇంకా ఈ పాపకైతే మా ఇంటికాడ కాసిన పువ్వు అయితే పెడుతున్నా. ఇలా అయితే జడ వేసి పంపించా స్కూల్ కి. అంత లోపల మన గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. గోంగూర చట్నీ కూడా అనొచ్చు. మేమైతే పుండాకు చట్నీ అంటాము. ఇంకా ఈ పిల్ల అయితే కాలేజ్ స్కూల్కి లేట్ అవుతుంది అని దబదబా వెళ్ళిపోతుంది. తను జడ ఎలా ఉంది? కాయగూరలు అయితే బాగా ఉడికినాయన్నమాట నీళ్ళల్లో. ఇప్పుడు బాగా ఒకసారి ఇలా తిప్పి చూస్తున్నాను ఉడికిందా లేదా అనేసి. చాలా బాగా ఉడికిందనమాట. ఇంకా ఇంతే, ఈ మాత్రం ఉడికితే చాలు. ఇంకా ఈ దాన్ని తీసుకొని మనం బాగా రాముకోవాలి. మేమైతే గోంగూర అన్నాము, పుండాకు అంటాం. మరి మీరేమంటారు? ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తారు. ఇవి మేము డబ్బులు పెట్టి కొనే అవసరం లేదు, ఎందుకంటే మా చేన్లల్లో ఉంటాయి, లేకుంటే పక్క వాళ్ళ చేన్లో ఉంటాయి. ఇలా అయితే దీనిని అయితే మాకు చాలా ఈజీగా అయితే దొరుకుతుందన్నమాట. ఇప్పుడు బాగా రాముకోవాలి.
కాలుతుందా?
కాస్త ఉప్పు వేసుకొని బాగా రాముకోవాలన్నమాట. రామిన తర్వాత ఇంకా గిన్నెలో తీసి పెట్టుకుంటే సరిపోతుంది. అన్నం అన్నంలోకి అయితే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీకు ఫ్రీగా ఉంటే గోంగూర, పచ్చిమిర్చి, టమాటో, అలానే కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, అలానే కొన్ని నీళ్ళు వేసి బాగా మరగబెట్టాలి. దాన్ని ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. లేదబ్బా మాకి కొద్దిగా పోపు వేసుకొని తినాలనిపిస్తుంటే ఏమి లేదు, ఈజీగా నూనె వేసి కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, అలానే కొన్ని శనగబ్యాళ్ళు, అలానే ఉద్దిబ్యాళ్ళు, కొన్ని టేస్ట్కి అయితే బాగా సరిపోతుంది అనమాట. ఈ విధంగా వేసుకొని మనం మన గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. మా పల్లెటూరులో చేసుకునే ఈ గోంగూర చట్నీ మీకు నచ్చిందా? అమ్మమ్మ వాళ్ళకైనా తాత వాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారు. ఇది టూ త్రీ డేస్ అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు కాలం వంటలు అయితే చాలా ఈజీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అలానే మన హెల్త్కి ఎలాంటి ఎఫెక్ట్ కూడా అవ్వదు. చాలా బాగా కూడా డైజెషన్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కానీ ఇప్పుడు మనం తినే వంటల్లో అయితే మసాలా అవి ఇవి అని వేసుకొని తినడం వల్ల మనకు పొట్ట, అలానే గ్యాస్ట్రిక్, ఇలా నానా రకాలమైన జీర్ణ సమస్యలు అయితే వస్తుంటాయి. చాలా ఈజీగా వేసుకొని తినండి, అంత ఈజీగానే మీకు అరుగుదల అయితే అవుతుంది. Thank you for watching అండి.
ఉమ్.